పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జూలై పదవ తారీఖు బుధవారం ఈనాటి మొదటి పఠనము హోషేయ గ్రంథం పదవ అధ్యాయం ఒకటో వచనం నుండి మూడవ వచనం వరకు మరియు ఏడవ వచనం నుండి ఎనిమిది వచనం వరకు మరియు పన్నెండవ వచనం. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు. ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు భక్తితో చదువుకొని ధ్యానించుదాం. యేసు తన పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి దుష్టాత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చెను. ఈ పన్నిద్దరు అపోస్తుల పేర్లు ఇవి. అందు మొదటివాడు పేతురు అనబడు సీమోను, తదుపరి అతని సోదరుడగు అంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరియగు మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి కానాయని తద్దయి కానానీయుడగు సీమోను, ఆయనను అప్పగించిన యూదా ఇస్కారియోతు. యేసు ఈ పన్నెండురు శిష్యులను పంపుచు వారికి ఇట్లు ఆజ్ఞాపించెను: అన్యజనులందు ప్రవేశం ప్రదేశములలో ఎచ్చటను అడుగు మోపవలదు. సమరయులు ఏ పట్టణమునను ప్రవేశింపరాదు. కానీ చెదిరిపోయిన గొర్రెల వలెనున్న ఇజ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి పరలోకరాజ్యం సమీపించినదని ప్రకటింపుడు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు తల్లి శ్రీ సభ మరి పన్నెండు మంది శిష్యులు గురించి ధ్యానించమని మనలందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. మరి ప్రభు ఎన్నుకున్నటువంటి శిష్యులు వారి యొక్క సువార్త సేవను ధ్యానించుదాం. నేటి సువార్తలో శిష్యుల నామకరణం, వారి ప్రేషిత కార్యం గురించి, యేసు ఎన్నికను, యేసు వేద ప్రచారం కోసం వారిని పంపుచు ఇచ్చిన బోధ గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. అన్నిటికీ ముందుగా వారికి యేసు ఒక అధికారం ఇస్తూ ఉన్నారు. తాను తండ్రి నుండి పొందిన అధికారమును తన శిష్యులకు పంచారు. ఈ అధికారము వ్యక్తిగతమైంది కాదు, సామాజిక పరంగా ఆధిపత్యమునకు సంబంధించినది కాదు. అది ఒక కారుణ్య క్రియకు చెందినది. అది ఒక దైవ రాజ్య ప్రబోధమునకు చెందింది. ఇంకా అది దైవ ప్రేమకు ఇతరులకు అందించడానికి సంబంధించింది. దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారం ఇచ్చెను. ఆ అధికారము చెందిన నాలుగు పదాలను సువార్తలో గమనించగలం. ప్రకటించటం, స్వస్థపరచడం, వెళ్ళగొట్టడం, వసగడం. ఈ నాలుగు అంశాలు ప్రేషిత కార్యంలో చాలా ముఖ్యమైన భాగాలు. దైవరాజ్య సువార్తను ప్రకటించాలి, రోగులను స్వస్థపరచాలి, మరణించిన వారిని జీవంతో లేపాలి, దయ్యములను వెళ్ళగొట్టాలి. ఇది ఒక ఉచితమైన అనుగ్రహం. దీనిని ఉచితంగానే అందించాలి. ఇదే ప్రభుని ప్రేషిత కార్యం, అదే శిష్యుల కర్తవ్యం. మన విశ్వాసమును అమ్ముకోకూడదు, మన ప్రేమకు స్వార్థమును జోడించకూడదు. ప్రభు ప్రేమలో పాలు పంచుకుందాం, ప్రభు అనుగ్రహమును పొందుదాం. దేవుడు మనలను దీవించునుగాక. దయగల దేవుడు ఇంకా తన యొక్క వాక్యాన్ని మనతో బోధిస్తూ ఉండగా మరి నాలుగు విషయాల మీద మనం శ్రద్ధను చూపుతూ ఉండగా ప్రియ స్నేహితులారా, మరి మన మనలో ఉన్నటువంటి విశ్వాసం ఎంతవరకు ఉందో మనం ధ్యానించుకోవాలి. ఎందుకు మరి ప్రభు ఉచితంగా కార్యాలను ఇస్తూ ఉన్నప్పుడు అవి మన జీవితంలో జరగటం లేదు అంటే మన జీవితంలో ప్రభువుకి అత్యున్నత స్థానం మనం ఇవ్వలేకపోతూ ఉన్నాం. అందువల్ల మనం దైవ కార్యాలను చేయలేకపోతూ ఉన్నాం. మరి ఈనాడు యేసు ఈ పన్నెండు మందిని వారికి ఈ విధంగా ఉపదేశించి మరి పంపిస్తూ ఉన్నారు. మనం ఎలా ప్రభావితంగా సువార్తను ప్రకటించవచ్చు? మన మాటల్లో మరియు చేతల్లో మనం ఎల్లప్పుడూ యేసుతో అనుసంధానమై ఉండాలి. మనం యేసు బోధనలను మాత్రమే బోధించినట్లయితే మరియు దాన్ని జీవించకుండా ఉంటే మనం ఎన్నటికీ సువార్థికులం మారలేం. యేసుకు ద్రోహం చేసిన జూదాసు తప్ప మిగిలిన పదకొండు మంది అపోస్తులు యేసు బోధలకు ప్రభావవంతులై నా దూతలు. వారు దాన్ని బోధించిన సాధారణ కారణం కోసం వారు దానిని జీవించారు మరియు సువార్త కోసం తమ ప్రాణాలు కూడా అర్పించారు. వారు సాధారణ వ్యక్తులు, కొందరు మత్స్యకారులు, వారు మనలాగానే పాపులు. మనుషుల దృష్టిలో వారు యేసు అపోస్తులుగా మారడానికి అర్హతలు కాకపోవచ్చు, కానీ యేసు వారిని పిలిచి వారిని అర్హత పొందారు.
యేసు వివక్ష చూపే దేవుడు కాదు, లేదా ఖండించే దేవుడు కాదు. ఆయన ప్రేమ, దయ మరియు కరుణ ఉన్న దేవుడు. అందువల్ల మన పాపపు జీవితాల నుండి వెనుదిరగమని మరియు ఆయన ప్రేమ, మన కరుణ మరియు కరుణ యొక్క శుభవార్తను ముందుకు తీసుకెళ్లడంలో సహాయపడే తన అనుచరులుగా మారాలని ఆయన మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మనతో ఈనాడు ముచ్చటించేటువంటి విషయం ఏమిటి అంటే, తన శిష్యులను ఏ విధంగా పిలుచుకున్నారో మనల్ని కూడా జ్ఞానస్నానం అనే భద్రమైన అభ్యంగం ద్వారా మరి నూతనీకరిస్తూ ఉన్నారు. మీరు పిలువబడటానికి అర్హులు కాదని మీరు అనవచ్చు, కానీ ఎవరు అర్హులు? ఎవరు లేరు. ఎందుకంటే మనందరం పాపులం కాబట్టి. యేసు తర్వాత ఆయన పిలుపునకు మీరు అవును అని ఒప్పుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు మనతో ఎంతో ఓపికగా ఈ యొక్క వాక్యాలను మనతో ముచ్చటిస్తూ ఉండగా మనం కూడా సువార్తికులుగా తీర్చిదిద్దడానికి తీర్చిదిద్దబడటానికి కావలసిన అనుగ్రహాలను దయచేయమని ఈనాడు ప్రత్యేకంగా కోరుకుందాం. ఒక క్రైస్తవ జీవితం మాత్రమే కాదు జీవించేది, సువార్త జీవితాన్ని కూడా దయచేయమని అనుదినం ప్రార్థించుదాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనలను నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.